ఈ వ్యవసాయ ప్రగతి ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకి welcome. ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వ్యవసాయపరంగా రైతుల్ని నైపుణ్యవంతులు చేయడం. ఈరోజు చర్చించబోయే విషయం ఏమిటంటే బాపట్ల వ్యవసాయ పరిశోధనా స్థానం వారి నూతన బ్లాక్ రైస్ రకం బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఒకటి గురించి వివరించడం జరుగుతుంది. ఈ రకం అనేది రెండో సంవత్సరం మినీ కిట్ దశలో ఉంది. ఈ రకాన్ని అభివృద్ధి చేయడానికి శాస్త్రవేత్తలు అయితే మూడు రకాలతో సంకరపరచడం జరిగింది. అవేంటంటే ఎంటీయు డెబ్బై ఇరవై తొమ్మిది, ఆర్జీసీ పద్దెనిమిది పంతొమ్మిది ఐదు, ఎంటీయు పది ఎనభై ఒకటి. ఈ రకం పంటకాలం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు. ఈ రకం వంద నుంచి నూట పది సెంటీమీటర్లు ఎత్తు పెరుగుతుంది. మీరు చూస్తున్న ఈ రకం కంకిలో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజలు అనేది ఉండటం జరిగింది. ఈ రకం అయితే అసలు ఎక్కడా పడలేదండి. ఈ రకంలో ప్రత్యేక లక్షణాల గురించి చర్చించుకున్నట్టయితే ఇది దోమపోటుని, అగ్గి తెగుల్ని కొంతవరకు తట్టుకుంటుంది. దీని ధాన్యం రంగు అనేది తెలుపు, బియ్యం రంగు మాత్రం నలుపు. ఇలా ఉండడం వలన ఫినాల్స్, ఫ్లావనాయిడ్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్ యాక్టివిటీ ఎక్కువగా ఉండడం వలన దీన్ని ఆహారంగా తీసుకున్నప్పుడు మధుమేహం, క్యాన్సర్ మరియు గుండె సంబంధిత సమస్యలను ఎదుర్కొనే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనితో పాటుగా ప్రోటీన్, జింక్, ఇనుము అలాగే పీచు పదార్థం కూడా అధిక మోతాదులో ఉంటాయి. ఈ రకం యాజమాన్య విషయానికి వస్తే నారు పోసిన ముప్పై రోజుల దశలో పావు ఎకరంలో నాటడం జరిగింది. నాటిన పదిహేను రోజుల దశలో మొదటి దఫా ఎరువుగా పది కేజీలు డిఏపి, ఐదు కేజీలు యూరియా చల్లడం జరిగింది. రెండో దఫా ఎరువుగా పది కేజీలు యూరియా మొదటి దఫా ఎరువు చల్లిన పదిహేను రోజులకి చల్లడం జరిగింది. మీరు చూస్తున్న ఈ రకానికైతే మూడో దఫా ఎరువు వేయలేదండి, ఎందుకంటే చాలా ఆరోగ్యంగా మంచి గ్రోత్తో పెరిగింది. ఈ రకం సస్యరక్షణ విషయానికి వస్తే అక్కడక్కడ ఆకు చుట్టు పురుగు, పొడతెగులు కనిపిస్తే కాంటాఫు, ఇస్పేటు పిచికారీ చేయడం జరిగింది. ఈ రకంలో గమనించిన విషయం ఏంటంటే తక్కువ నత్రజనితో పంట అనేది మంచి ఏపుగా పెరుగుద్దండి. అంటే యూరియా మోతాదు తక్కువైనా కానీ పంట దిగుబడిలో అనేది వ్యత్యాసం ఏం కనపడదు. ఈ రకం దిగుబడి విషయానికి వస్తే హెక్టార్కి ఆరు నుంచి ఆరున్నర టన్నులు అని చెప్పడం జరిగింది.
ఈ రకం విత్తనం కావాల్సిన రైతు సోదరులు వ్యవసాయ పరిశోధనా స్థానం బాపట్ల వారిని సంప్రదించాలి. వారి నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యవసాయ ప్రగతి ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోవని రైతు సోదరులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రకం గురించి పూర్తి వివరాలని మిగిలిన రైతు సోదరులకు తెలియడానికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ రకం గురించి సమస్యలు ఏమైనా ఉంటే క్రింద కామెంట్ చేయండి. ఈ రకంలో ఉన్న పోషక విలువలు అనేది ఈ వీడియోలో కనిపించే పట్టికలో చూపబడింది.